అమరావతిపై జగన్ తో చర్చకు నేను సిద్ధమంటూ ఎమ్మెల్యే కొలికపూడి సవాల్ విసిరారు. అమరావతిపై విషపు రాతలు రాస్తూ జగన్ పైశాచిక ఆనందం పొందుతున్నాడని ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు. గత వారం నుంచి విపరీతంగా వర్షాలు కురుస్తూ ఉంటే చిన్నపాటి వర్షానికి అమరావతి మునిగిందని జగన్ తన మీడియా ద్వారా ఊదరగొడుతూ ఉన్నాడని అన్నారు. 2014లో ఆంధ్రప్రదేశ్ కు అమరావతి రాజధాని అని చెప్పి చంద్రబాబు అధికారంలోకి వచ్చారని, దానికి అప్పటి మిత్రపక్షమైన బీజేపీ, జనసేన, అసెంబ్లీలో వైసీపీ కూడా మద్దతు పలికిందని పేర్కొన్నారు. జగన్ తన సొంత ఇంటిని తాడేపల్లిలో కట్టుకున్నాడని, జగన్ ఇల్లు మునిగిందా అని ఎమ్మెల్యే కొలికపూడి సూటిగా ప్రశ్నించారు.
ఆయన పార్టీ తరపున ఎవరైనా సరే అమరావతి రాజధానిగా అమరావతికి ఉన్న అర్హతలేంటి, అమరావతిలో ఉన్న ఇబ్బందులేంటి, నిజంగా మీకు హేతుబద్ధంగా చర్చించడానికి చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే నేను సిద్ధంగా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి సవాలు విసురుతున్నాను. మీరైనా మీ పార్టీ నాయకులు ఎవరైనా, అమరావతి మీద, అమరావతి రాజధాని మీద మీ ఇష్టం వచ్చిన సమయంలో, మీ ఇష్టం వచ్చిన ప్రదేశంలో, మీ ఇష్టం వచ్చిన రోజున ఒక చర్చ నిర్వహించండి. అమరావతి రాజధాని రైతుల తరపున, అలాగనే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం తరపున నేను ఆ చర్చలో పాల్గొని రాజధానికి సంబంధించిన సమగ్రంగా అన్ని విషయాలు మీకు తెలియజేస్తానని, మీ అజ్ఞానాన్ని తొలగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. సీనియర్ నాయకుడు, వైసీపీకి శాసన మండలిలో నాయకత్వం వహిస్తున్న బొత్స సత్యనారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు అమరావతి రాజధానిలో రాయపూడి అనే గ్రామంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ని ప్రారంభించారు. లిఫ్ట్ ఇరిగేషన్ అంటే ఏంటి? క్రింది ప్రాంతం నుంచి, అంటే పల్లపు ప్రాంతం నుంచి ఎత్తైన ప్రాంతానికి నీళ్లు ఎత్తిపోయటానికే లిఫ్ట్ ఇరిగేషన్ పెడతారు. అంటే అమరావతి పల్లపు ప్రాంతం అయితే బొత్స సత్యనారాయణ గారు లిఫ్ట్ ఎందుకు ప్రారంభించారు? ఎక్కడైనా ఒక లిఫ్ట్ ఉందంటే అర్థం ఏంటి? తెలుగులో ఎత్తిపోతలా అంటారు. అంటే లోతట్టు ప్రాంతం నుంచి ఎత్తైన ప్రాంతానికి నీళ్లు అందించేదే లిఫ్ట్. మరి రాయపూడిలో లిఫ్ట్ ఎందుకు పెట్టారు బొత్స సత్యనారాయణ గారు? కాబట్టి హైదరాబాదు అయినా, చెన్నై అయినా, ముంబై అయినా.